Guys, hello, welcome back to our channel. It's Hansi fashion world. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం అజియో నుంచి జ్యువెలరీ చూద్దామండి. సో నేను ఒక set and ear rings order చేశాను. ఇది సెట్టు చాలా బాగా వచ్చిందండి. ఇలా వస్తుందని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. జస్ట్ మనకి వన్ ఎయిటీ సెవెన్ రూపీస్ అంటే నమ్ముతారా? నేనైతే అసలు షాక్ అయ్యాను ఇది చూసి. చాలా అంటే చాలా బాగుంది. షైనింగ్, స్టోన్ షైనింగ్ కూడా. అండ్ ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారండి దీనికి. మనం ఓన్లీ ఇయర్ రింగ్స్కే హండ్రెడ్ వన్ ఫిఫ్టీ దాకా పెడతాం బయట. ఇది జస్ట్ వన్ ఎయిటీలో మనకి వన్ నైంటీలో సెట్ అండ్ ఇయర్ రింగ్స్ వచ్చాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. చూసారు కదా షైనింగ్ ఎలా ఉందో, చాలా బాగుంది. చూడండి ఎంత బాగుంది. చిన్నపిల్లలకైతే మనం షార్ట్ హారం లాగా కూడా యూజ్ చేయొచ్చు అండి. అంత నెక్ బ్యాక్ కూడా, బ్యాక్ సైడ్ కూడా చైన్ చాలా పెద్దగా ఇచ్చారు. చూసారా, చాలా పెద్దగా వచ్చింది. చిన్నపిల్లలకైతే షార్ట్ హారం అయిపోతుంది ఈజీగా. మనం అలా యూజ్ చేయొచ్చు. చాలా బాగుంది. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇది నాకు తెలిసి కలర్ కూడా అంత షేడ్ అవ్వదని అనిపిస్తుంది అనిపిస్తుంది మీరేమంటారు కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగుంది. మనకి బ్యాక్ చైన్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. ఇవి black metal ear rings. Black metal year రింగ్స్లో ఇవి లావెండర్ కలర్ స్టోన్స్ అండి. కింద వైట్ మోతీస్ ఇచ్చాయి. ఇవి బ్లాక్ మెటల్ అంటే తెలిసిందే కదా, అసలు కలర్ షేడ్ అవ్వవు. జస్ట్ వన్ నైంటీలో మనకి ఇంత హెవీ ఇయర్ రింగ్స్, ఇంత పార్టీ వేర్ ఇయర్ రింగ్స్ అనేవి మనకి ఫ్యాన్సీలో రావండి. డ్రెస్సెస్కి, పార్టీస్కి అలా చాలా బాగుంటాయి. ఈ ఒక్క ఇయర్ రింగ్స్ పెట్టేస్తే మన నెక్ పీస్ కూడా అవసరం లేదు, అంత పెద్దగా ఉన్నాయి. అజియోలో జస్ట్ వన్ నైంటీ త్రీకి ఇంత మంచి ఇయర్ రింగ్స్ వస్తాయని అనుకోలేదు నేనైతే. క్వాలిటీ కూడా చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా ఎంత బాగుందో. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి. ఒకసారి కావాలనుకుంటే నా డిస్క్రిప్షన్ చెక్ చేయండి. చూడండి. ఓ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు వస్తాయి. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. Jewellery, saris, dresses, kids dresses, fashion కి సంబంధించింది అన్నీ ఏం కావాలన్నా కామెంట్ చేయండి, నేను చేయడానికి ట్రై చేస్తాను. బాయ్ గాయ్స్, సర్వే జన సుఖినో భవంతు.